ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, నీకు ఒక అపాయం అనేది పొంచి ఉంది తల్లి. నీకు ఒక ద్రోహి ద్వారా ఒక ద్రోహం అనేది జరగబోతుంది తల్లి. అంటే ఇది నువ్వు ఊహించని కూడా ఊహించి ఉండవు. నిజంగా అలాంటి వాళ్ళు అంటే నిన్ను ఎవరైతే కనుక మోసం చేయాలని అనుకుంటున్నారో వాళ్ళ వయసు అనేది దగ్గర దగ్గర 30 నుంచి 40 ఏళ్ల లోపు ఉంటుంది అని చెప్పి తెలియచేయడం మాత్రమే కాకుండా వాళ్ళ పేరు కూడా నీకు తెలియజేస్తాను అని చెప్పి ఈరోజు ఒక అద్భుతమైన సందేశాన్ని బాబా మనకు తెలియజేస్తున్నారండి. ఏంటి బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్ళి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన ఫోన్ నంబర్ 9347293375. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి.
మనం కొత్తగా ఒక ఛానల్ స్టార్ట్ చేసామండి, సాయి సుజా శారీ కలెక్షన్స్ అని. అంటే శారీ బిజినెస్ కోసం. మీకు శారీస్ కోసం నేను వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. ఈ నెంబర్కి కనుక మీరు మెసేజ్ చేస్తే మీకు శారీస్ అనేది సెండ్ చేయడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా బాబాగారి విభూది కూడా, వైద్యనాథ సాయిబాబా గారి విభూది అడుగుతూ ఉన్నారు అందరూ కూడా. ఆ విభూతితో పాటు బాబాగారి ఫోటో కూడా మీకు సెండ్ చేయడం అనేది జరుగుతుందండి. ఇంకా ఈరోజు బాబా చెప్పే సందేశం ఏంటో తెలుసుకుందామండి. తల్లి, నీకు ఒక అపాయం అనేది పొంచి ఉంది. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక ద్రోహి వల్ల నీకు అన్యాయం జరగబోతుంది. వాళ్ళ వయసు అనేది పలానా వయసు అని కూడా బాబా మెన్షన్ చేస్తున్నారు అని అంటే నిజంగా మనందరము కూడా చాలా ఎలర్ట్గా ఉండవలసిన ఒక సమయం అండి ఇది. నిజంగా మనం ఎలాంటి ఒక సిచ్యువేషన్లో ఉన్నామో అది మనకి తగినట్టుగా వస్తుంది అని కూడా చాలామంది చెబుతూ ఉన్నారు. అలాగే ఇప్పుడు బాబా ఈ మెసేజ్ పంపిస్తున్నారు, ఇది మన కంటబడేలా చేస్తున్నారు అని అంటే మనందరము కూడా ఎంతో జాగ్రత్తగా ఉండాలండి. ఆ అపాయం అనేది ఎలా వస్తుందో కూడా మనకి తెలియదండి. ఏ రూపంలో వస్తుందనేది కూడా మనకి తెలియదు. ఇప్పుడున్న రోజుల్లో మనం ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనేది కూడా మనకి తెలియటం లేదు. చాలామంది కూడా కొంచెం జాగ్రత్తగానే ఉంటున్నారండి. అంటే ఇప్పుడు జరిగే స్పాములు అనేవి చాలా రకాలుగా ఉన్నాయండి. అంటే మంచి వాళ్ళు ఎవరైతే బాగా మంచి వాళ్ళని అనుకుంటున్నామో వాళ్ళ ద్వారానే మనకి చాలా మోసాలు జరుగుతూ ఉన్నాయి. అందువల్ల మనందరినీ కూడా హెచ్చరిస్తున్నారనమాట. ముందుగానే బాబా సచ్చరిత్రలో కూడా ద్వారకామాయిలో ఉన్నప్పుడు భక్తులందరినీ కూడా ముందుగానే తెలియజేస్తూ ఉండేవాళ్ళండి. పలానా టైంలో బయటికి వెళ్ళొద్దు, ఈ మందు వాడండి, ఇది వాడకూడదు, పలానా దక్షిణ అనేది బాబాగారికి సమర్పిస్తే మంచిది అని అనేక రకాలుగా తెలియచేస్తూ ఉండేవారు భక్తులకి. ఇప్పటి వరకు కూడా అండి మనందరికీ కూడా ఏదో ఒక రూపంలో మనకి సలహా ఇస్తూనే ఉన్నారు. ఆయన దారిలో మనం నడుస్తూ ఉన్నాం. అలాగా జరిగిన ఒక భక్తురాలి కథే ఈరోజు మనం తెలుసుకోబోతున్నామండి. నిజంగా బాబాని ఎంతో నమ్ముకుందండి ఈ భక్తురాలు. తనకి చాలా రోజుల నుంచి అంటే చాలా ఏళ్లగా పెళ్ళనేది కాలేదండి. తనకి దగ్గర దగ్గర 32 సంవత్సరాలండి. తనకి కూడా మ్యారేజ్ అవ్వలేదక్క, ఇంకా కూడా నేను బాధపడుతున్నాను, ఏం చేయాలో తెలియటం లేదు. నాకు ఒక చెల్లి కూడా ఉంది. ఆ చెల్లికి తనకి వయసు అయిపోతుంది, మ్యారేజ్ చేయాలి అని మా ఇద్దరు ఆడపిల్లల్ని కూడా నిజంగా పిల్లల గురించి ఆలోచించి ఆలోచించి మా తల్లిదండ్రులు చాలా బాధపడుతున్నారు అని చెప్పి ఆ అమ్మాయి అండి చాలా ఆలోచించేదండి తన గురించి. సరే, నాకు తొందరగా పెళ్ళి అవ్వకపోతే నా చెల్లెలికి కూడా లేట్ అయిపోతుంది, నాకు ఆల్రెడీ 32 ఏళ్ళు అయిపోయినాయి, ఇంకా మ్యారేజ్ అవుతుందా అన్న నమ్మకం అనేది తనకి పోయిందండి. ఒకరోజు బాబా దగ్గరికి వెళ్ళి, బాబా నాకు ఒక మంచి దారి చూపించండి బాబా, నేను ఇంతవరకు కూడా మిమ్మల్ని ఏమీ అడగలేదు, నా ఇంటి కోసం అంటే నా తల్లిదండ్రుల కోసం వాళ్ళు పడే కష్టాన్ని చూడలేకపోతున్నాను, ఇద్దరు పిల్లలకి ఆడపిల్లలకి కూడా పెళ్ళిళ్ళు చేయడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి అలా తనకు ఎన్నో రకాలుగా కొంతమందికి అండి ఏదో ఒక మనకి దోషాలు అనేవి ఉండడం వల్ల కూడా కొంత లేట్ అవుతూ ఉంటుంది. అలా తను చాలా పరిహారాలు చేసిందండి. అయినా తన కోరిక అనేది తీరలేదండి. తనకి ఒక సమస్య అనేది వచ్చినప్పుడల్లా కూడా బాబా ముందుకే వెళ్ళి నిలబడుతూ ఉండేది. ఇంకా ఆ రోజు బాబా ఏదో ఒక తీర్పు ఇచ్చేంత వరకు కూడా నేను ఈ గుడిలో నుంచి కదలను అని చెప్పి ఆ గుడి ఒక వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న గుడి దగ్గరికి వెళ్ళిందండి. అక్కడ పూజారి చెబుతున్నారమ్మా, ఆలయం టైం అయింది, సమయం అనేది అయిపోయింది, మనం క్లోజ్ చేయబోతున్నాము అని చెప్పి. అయినా సరే బాబాగారు కాళ్ళు పట్టుకొని లెగలేదండి. ఇంకా అక్కడ నుంచి తనకి అర్థమయ్యేలా చెప్పడం కోసం ఆ గుడిలో ఉన్న ఒక పెద్ద ఆయన అక్కడ పక్కనే ఉంటారండి, అందరికీ కూడా తన సమస్యలకి తగిన పరిష్కారాలు ఇస్తూ ఉంటారు. ఇంకా తన ఈ అమ్మాయి గురించి తెలుసుకొని అతను వచ్చారనమాట. వచ్చి, అమ్మ నీ సమస్య ఏంటో నాకు అర్థమైంది, నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు ధైర్యంగా ఇంటికి వెళ్ళు అని. తను ఆయన దేని గురించి మాట్లాడుతున్నారు ఏంటి అని కూడా ఆయన ఏం చెప్పలేదండి. నీ సమస్యకి ఏమి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, ధైర్యంగా ఇంటికి వెళ్ళు అని. ఇంకా తను అనుకుందండి, సరే ఇలాగ వెళదాము, సరే బాబా ఇస్తున్నారు కదా మనకి ఒక మంచి ఆలోచన అనుకొని బాబా చెప్పినట్టుగానే తను వెళ్ళిందండి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత, ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ అమ్మగారు అంటే ఆల్రెడీ వాళ్ళకి వచ్చేసి వాళ్ళ ఇంటికి ఒక మ్యాచెస్ రావడం, వాళ్ళు ఆల్రెడీ కూడా ఫిక్స్ అవ్వడం అనేది జరిగింది. కానీ కొంత అన్యాయం అండి. అంటే ఎప్పుడు కూడా మనం ఒక్కొక్కసారి ఎవరైనా తనకేమని అనిపిస్తుంది అని అంటే పెద్దగా వాళ్ళ గురించి ఎంక్వైరీ చేయలేదు.
సరే ఒక మ్యారేజ్ అయిపోతే చాలు నాకు, ఇంక మనం పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు, ఆ పెళ్ళి కుదరడమే మనకి చాలా కష్టంగా ఉంది అని ఆ వచ్చిన మ్యాచెస్ చూసిన వాళ్ళని సరిగ్గా విచారించకుండా వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటని కూడా చేయకుండా తనకు ఒక చెల్లుందని వాళ్ళ అమ్మా నాన్న ఇబ్బంది పడుతున్నారని తనకి ఆ వచ్చిన మ్యాచెస్ని చూసి తను కూడా ఓకే అని చెప్పడం అనేది అయిపోయిందండి. ఇంకా అతనికి ఆ మ్యారేజ్ అయిన తర్వాత అంటే అండి ఆ మ్యాచెస్ కుదిరిన తర్వాత మ్యారేజ్ డేట్ కూడా ఫిక్స్ చేసుకున్నారు, ఇలా మ్యారేజ్ చేద్దామని. ఆ తర్వాత అండి అంటే ఒక 7 రోజులు, ఖచ్చితంగా 7 రోజులే గ్యాప్ ఉంది, ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. ఆ తర్వాత మ్యారేజ్ చేయాలి అని ఒక నెల 15 రోజులు టైం అనేది ఉండింది. ఆ లోపు అయిపోయిన తర్వాత పెళ్లి పనులన్నీ చేసుకున్నారు. వాళ్ళకి తాహతుకు తగినట్టుగా మ్యారేజ్ చేశారండి. చేసిన కొన్ని రోజులలోనేనండి వాళ్ళకి ఒక విషయం అనేది తెలిసొచ్చింది. అతనికి 38 ఏళ్ళండి, ఈ అమ్మాయికి 32 ఏళ్ళు. సరే వయసు కరెక్ట్గా ఉంటుంది కదా అని చెప్పేసి అని అనుకున్నారు. ఆ తర్వాత తెలిసిందండి అతనికి ఆల్రెడీ కూడా ఒక మ్యారేజ్ అయిపోయింది అని. తను ఏ విషయాన్ని కూడా పెద్దగా తీసుకోలేదు. తనకి మ్యారేజ్ అయితే చాలు అన్న ఒక విషయాన్ని తను అనుకుందండి. సరే వీళ్ళని చూస్తే ఏం మోసం చేసేలాగా ఏమనిపించట్లేదు నాకు. ఆల్రెడీ తనకి ఎప్పుడు కూడా అండి ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది ఉండేది. తన్ని తనే తక్కువగా అంచనా వేసుకోవడం, అట్లా ఆలోచించేటప్పుడు తనకి 32 ఏళ్ళు అయిపోయింది, ఇంకా 38 ఏళ్ళు అంటే పర్వాలేదులే అని. అతనికి ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయి ఒక డైవర్స్ విషయంలో అంటే ఫస్ట్ వైఫ్ దగ్గర గొడవలు అవ్వడం అనేది జరిగింది. ఎప్పుడు కూడా అండి ఇంట్లో విషయాలని చూసి మనం భయపడిపోయి మన లైఫ్ని మనం మోసం చేసుకునే పరిస్థితికి రాకూడదండి. అలా కనుక వస్తే కొంచెం ఎంక్వైరీ చేసుకోవడం అనేది చాలా మంచిది. ఆ వయసులో ఉన్న వాళ్ళండి నిజంగా 30 నుంచి 40 లోపు తనకి నా 38 ఏళ్ళు అయినా కూడా అతనికి అలాగా మోసం చేస్తారో చెయ్యరో అని మనం డిసైడ్ చేసుకోలేమండి. మనకి ఈ వయసు అనేది కరెక్టా? ఈ వయసులో ఉన్న వాళ్ళు కూడా మంచి వాళ్ళు దొరకడానికి అవకాశం అనేది ఉంటుందండి. అలా మోసం చేసి వయసు అనేది తగ్గించి చెప్పడం, అతనికి ఆల్రెడీ కూడా వయసు ఎక్కువ అండి, 38 ఏళ్ళు మాత్రమే చెప్పారు. కానీ అతనికి ఏజ్ కూడా చాలా ఎక్కువగా ఉంది, ఆస్తిపాస్తులు ఏమీ పెద్దగా లేవని అతని గురించి విచారించకుండానే పెళ్లి చేసుకోవడం వల్ల అతనికి నిజంగా డైవర్స్ ఇవ్వలేక తన చెల్లి పెళ్లి కోసం ఒక గౌరవం కోసం తను అడ్జస్ట్ చేసుకొని ఉండాల్సిన పరిస్థితి అండి.
ఇంకా వాళ్ళ పేరండి ఆర్ అనే అక్షరంతో స్టార్ట్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది అనేది కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చండి. అందువల్ల కొంచెం జాగ్రత్త పడడం అనేది చాలా అవసరం. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.